పోలీసుల విధులు, ఆయుధాల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించేందుకు ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని జిల్లా SP Harshavardhan Raju అన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని జిల్లా పోలీసు కార్యాలయంలో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఓపెన్ హౌస్ కార్యక్రమం గురించి తెలుసుకునేందుకు నగరంలోని వివిధ పాఠశాలల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఓపెన్ హౌస్ లో పోలీసులు ఉపయోగించే ఆయుధాలు, పరికరాల గురించి విద్యార్థులకు అవగాహన చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 21 నుండి 31వ తేదీ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టామని జిల్లా ఎస్పీ తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు పోలీసులు ఎలాంటి విధులు నిర్వహిస్తున్నారు, ఎలాంటి ఆయుధాలు ఉపయోగిస్తున్నారు, నియంత్రణకు చేస్తున్న కృషి ఏమిటి అనే దానిపైన అవగాహన, భవిష్యత్తులో వారు పోలీసు శాఖలో పనిచేసే పరిస్థితులు వచ్చినప్పుడు గత స్మృతులను గుర్తు చేసుకునే దానికోసం కూడా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏఆర్ పోలీసు సిబ్బందిని, జిల్లా పోలీసు అధికార యంత్రాంగాన్ని అభినందించారు. పాఠశాల యాజమాన్యాలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DSP Rayapati Srinivasarao, AR DSP K Srinivasarao, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
నాకు వచ్చేది ఇక్కడ లేకుండా చెప్పడానికి దీంట్లో చెప్తా ఉంటారు వైర్లకు సంబంధించి. ఇదేమన్నా
నిరంతర ప్రక్రియ.
క్రైమ్ డాగ్ ఇది. ఈ డాగు దొంగల్ని పట్టుకోవటం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రకాశం డిస్ట్రిక్ట్లో మా ఐఆర్ హెడ్ క్వార్టర్స్లో ఈ ఓపెన్ హౌస్ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21 ఏదైతే అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఉందో ఆ తర్వాత మొదలుకొని అక్టోబర్ 31 ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే, సార్ యొక్క బర్త్డేని పురస్కరించుకొని ఏక్తా దివస్ కూడా మనము జరుపుకోవడం జరుగుతుంది. సో మనం ఆ రోజు నుంచి మొదలుకొని 31వ తేదీ ఈ రోజు దాకా కూడా పలు రకాల కార్యక్రమాలు చేయడం అనేది అది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక ప్రక్రియ. సో మనం కూడా ప్రకాశం జిల్లాలో లాస్ట్ 10 రోజుల్లో మనకు తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ కూడా వీలున్నంత వరకు అన్ని స్కూల్లో, పలు స్కూల్స్లో పిల్లలకి ఎలక్ట్యూషన్ కాంపిటీషన్ కానీ, ఎస్ఏ కాంపిటీషన్స్ కానీ పలు రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగానే మన పిల్లలందరికీ కూడా పోలీసుల యొక్క పనితీరు, పోలీసులు ఎటువంటి పరికరాలు, ఎటువంటి ఆయుధాలు, ఎటువంటి వస్తువులు రకరకాల వాళ్ళ విధుల్లో వాడతారనే దాని మీద వాళ్ళన్నిటికీ కూడా డిస్ప్లే చేసి పిల్లలందరికీ కూడా చూపించడం జరుగుతుంది. దాంతో పిల్లలకు కూడా police వ్యవస్థ పట్ల ఒక అండర్స్టాండింగ్ కావచ్చు, వాళ్ళు రేపు ఫ్యూచర్లో కూడా వాళ్ళకి కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ తోటి police శాఖలోకి వాళ్ళు కూడా వచ్చి పనిచేయాలన్న ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు, రకరకాల విషయాలకి ఇది ఖచ్చితంగా దోహదపడుతుంది. ప్రతిసారి కూడా చిన్నారులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సుకతోటి, ఎంతో ఇంట్రెస్ట్ తోటి అన్నీ తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు కూడా మనము టౌన్లో ఉన్నటువంటి పలు స్కూల్స్ నుంచి పిల్లలు ఈరోజు రావటం జరుగుతూ ఉంది. సో ఈరోజు మార్నింగ్ ఈ ఏక్తా దివస్ సంబంధించి కూడా మార్నింగ్ ఒక యూనిటీ రన్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఈ రోజుతోటి మనం ఈ చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజుతోటి మనము ఒక కంక్లూషన్కి వస్తాయి. కాబట్టి ఈరోజు ఈ ఓపెన్ హౌస్ ప్రోగ్రాము నిర్వహించినటువంటి మా ఆఫీసర్స్, సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే టౌన్లో చిన్నారులందరినీ తీసుకొని వచ్చినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ కూడా, దీనికి సహకరించినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.